ఎంత దుర్మార్గం అండి.
సార్, అమరావతిలో పనులు జరుగుతున్నాయి, పదే పదే డిస్టర్బెన్స్ ఉంది, పనులు అయిపోతున్నాయి. అటున్న వాగుల్లో వాటర్ రావటం వల్ల కూడా డిస్టర్బెన్స్ ఉంది. వీళ్ళేమో అన్నీ అందుబాటులోకి వచ్చేసినాయి అని బయటికి చెప్తున్నారు. ఎవరైనా అక్కడ వాస్తవ పరిస్థితులు తెలియజేస్తేనేమో కోపం వచ్చే పరిస్థితి ప్రభుత్వం దగ్గర ఉంది. ఎందుకని అంటారు?
మీరు అక్కడ ఇప్పుడు జరిగిపోయింది కాబట్టి మనం ఏమన్నా ఏం లాభం లేదు. కానీ అసలు నేను అదే చెప్పేది, మొట్టమొదటిలోనే పొరపాటు జరిగింది అనేది అక్కడే. ఎందుకంటే మేము రైతు సంఘంగా ముందు నుంచి కూడా అక్కడ కూడా మాకు రాజధాని అక్కడ అభివృద్ధి చేసుకోవాలి అంటే ఫలానా ఫలానా విధంగా వీటిని మీరు పాటించాలి అని చెప్పి దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎస్ అంది. కానీ ఇవాళ అందుకు భిన్నంగా జరుగుతుంది సింగపూర్ ఆడితో లింక్ పెట్టుకుంటే. ఎందుకనంటే సింగపూర్ ఆడు ఏం పెట్టాడు, కరకట్టను లోపలికి జరపాలంట నదేపుకి లోపలికి, అంటే ఇంకా ఎక్కువ ఏరియా అమ్మటానికి వీలుగా రావాలి. వాడు
అప్పుడు నది తగ్గిపోద్దిగా సైజు.
అదే చెప్తున్నా, వాడు లాభం యాంగిల్లో ఆలోచిస్తున్నాడు తప్ప అది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కండిషన్కి వ్యతిరేకం అనేది వాడు ఇగ్నోర్ చేస్తున్నాడు.